ఇక కొంతమంది అంటారు బంగారు లేడీ ఎలా వస్తుంది, ఆ మాత్రం రాముడికి కామన్ సెన్స్ లేదా అని. బంగారు లేడీ అంటే బంగారు అనే లోహంతో చేయబడ్డ లేడీయా, బంగారపు రంగులో ఉన్న లేడీ.
అవును.
వాళ్ళు కుందేళ్ళని, పావురాలని, ఆ చిలుకల్ని పెంచుకుంటారు. ఒక చోట ఇన్ని సంవత్సరాలు ఉండాలి అంటే సహజంగా దొరికేవన్నీ చేస్తారు.
అవును.
అలా చేస్తూ చేస్తూనే అయ్యో ఇంత చక్కగా ఉందే ఈ లేడీ, దీన్ని ఏ మృగమైనా పట్టేసుకుంటుందేమో, మనం తెచ్చుకుని దానికి రక్షణ కల్పిద్దాం, దాన్ని మనం కాపాడుకుందాం, మన దగ్గర మన పర్ణశాలలో పెట్టుకుందాం, దాన్ని పెంచుకుందాం అనే ఉద్దేశంతో దాన్ని పట్టుకురండి అంటది.
హుహు.
అంతేగాని వీళ్ళు ఏమంటారు, దాన్ని కోసుకుని తిందామని చెప్పి సీతాదేవి అన్నది, అందుకే రాముడు వెళ్ళాడు అంటారు.
అవును. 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 అవును.
చూడండి ఎలా ఉన్నదో. కోసుకొని తినటానికైతే ముందే బాణం పెట్టి కొడతాడు కదా, దాని వెంబడి పరిగెత్తాల్సిన అవసరం ఏముంది అంటే ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా ఉండదన్నమాట చెప్పేవాళ్ళకి.
అవును. అవునవునవును. అవును.
దాని వెంబడ అది కాదమ్మా, ఇప్పుడు అంత కనిపిస్తుంది, ఇక్కడి నుంచి బాణం వేయొచ్చు కదా, అది కింద పడ్డప్పుడు తెచ్చేయచ్చు కదా, తినేసేది ఉంటే.
ఈజీగా విమర్శించేస్తారు అంతే. అవును. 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 అవును.
మరి దాని వెంబడి పరిగెత్తాలి, దాన్ని పట్టుకోవాలనే కదా పరిగెత్తింది.
అవును. అవును.
మరి ఈ మాత్రం కూడా తెలియకుండా మాట్లాడేస్తారు.
అవును. రాముడు క్షత్రియుడు, నాన్ వెజిటేరియనే అని ఇష్టం వచ్చినట్టు అంటారు ఇంకా.
ఇది అలా ఆయన క్షత్రియుడండి, తింటే తింటాడేమో, అదో పెద్ద వివాదమా?
హ్మ్. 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 హ్మ్.
పోని నాన్ వెజ్ తింటాడు అని నీవు నిరూపించగలిగావు, నువ్వేమన్నా మానేస్తావా తినటం?
హ్మ్.
పోని తినడు అని చెప్పి నీకు తెలిసింది, నువ్వేమన్నా మొదలు పెడతావా తిననోళ్ళు ఎవరన్నా?
హ్మ్.
అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? ఒక మహాసామ్రాజ్యాన్ని కాలదన్ని వెళ్ళిపోయాడు, నువ్వు చేయగలవా?
లేదు.
ఒక గజం స్థలం తేడా వస్తే మీ అన్నతోనే కోర్టుకు వెళ్తావు పంపకాల్లో. మరి ఇలాంటి వాళ్ళ రాముణ్ణి విమర్శించేది ఏమైనా అర్థం ఉందా?
అవును. అవును.
ఇక ఆ విధంగా సీతాదేవి తర్వాత అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. అలా ఏమి అంటే అందరు భార్యాభర్తలు కూడా నూరేళ్ళు సంతోషంగా ఉంటారని లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉంది కదా, సంతోషంగానే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మరీ దుఃఖంగా కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం అలా ఏమీ లేదు.
హ్మ్.
కాబట్టి